సరే, ఇప్పుడు మన రోడ్ల గురించి మాట్లాడుకుందాం, అబ్బా హైవేల గురించి మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు హైదరాబాదు విజయవాడ హైవే ఉంది, అది పీపీపీ మోడలే. దాని మీద ఏమన్నా ప్రైవేట్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వెంచర్లు వేసుకుంటున్నారా? కార్లే కదా వెళ్తుంది, వెహికల్సే కదా వెళ్తుంది. లేదు మేము ఇంత టోల్ ఫీజు పెడుతున్నాం అని చెప్పి కట్టాల్సిందే అని కూర్చుంటున్నారా? సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే టోల్ ఫీజు పెడుతుందో అదే కదా వచ్చేది. ఇందులో ప్రజలు ఇబ్బంది పడుతుంది ఎక్కడ? పీపీపీ మోడళ్లకు ఉదాహరణ రోడ్ల గురించి చెబుతానండి నేను. ఆ మాత్రం బుర్ర జ్ఞానం లేదా జగన్మోహన్ రెడ్డి నీ హయాంలో? మరి ఏది డిజిటల్ కార్పొరేషన్లో తీసుకున్నావు కదా ఒక మంద, ఒక పెద్ద గుంపుని తీసుకున్నావు కదా, రెండు వందల యాభై నుంచి మూడు వందల మందిని అకామిడేట్ చేసుకున్నావు కదా. ఎవరిని? నీ పార్టీ కార్యకర్తల్ని. వాడెవడో ఉన్నాడండి, గ్రేట్ ఆంధ్ర వెంకటరెడ్డి, వాడిని కూడా మోసుకున్నావు కదా. రెండు వందల యాభై కోట్లు ఐదు సంవత్సరాల్లో నీ సోషల్ మీడియా వాళ్ళకి దోచిపెట్టావు కదా. ఏ రకంగా దోచిపెట్టావు?